Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నానండి. దానికి కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది పెద్ద బాయిలర్ అండి. మనం ఏ చికెన్తోనైనా చేసుకోవచ్చు, పారం కోడైనా బాయిలర్ అయినా దేనితోనైనా. నేనైతే పెద్ద బాయిలర్ తీసుకున్నా కేజీ. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వచ్చానండి. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ ఏం పోయే అవసరం లేదండి, మనం కడిగిన వాటర్ ఉంటుంది. ఇందులో సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకుందామండి. ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదు, మనం కడిగిన వాటర్ వస్తుంది, దాంతో ఉడికితే సరిపోతుందండి. ఇది ఉడికించుకుందాం. మనం చికెన్ ఉడికేలోపు ఇలా ఒక పాన్ పెట్టుకొని ఈ 50 గ్రాములండి ధనియాలు, దాల్చిన చెక్క, ఒక 12 లవంగాయలండి వేసి వేయించుకుందాం. 2 యాలకులు కూడా వేసుకుందాం. దోరగా వేగితే సరిపోతుందండి. ఇలా 5 నిమిషాలు వేయించుకుందామండి. ధనియాలు వేగినాయండి. మనం చల్లారినాక పౌడర్ చేసుకుందాం. మన చికెన్ ఉడుకుతుందండి. వాటర్ మనం ఏం పోయాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకుందాం. వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. కేజీ చికెన్కి అరకిలో ఆయిల్ పడుతుందండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అరకిలో వేసుకుందాం. మనం ముక్కల్ని ఏమి సపరేట్ చేయవసరం లేదండి, ఇందులోనే వేసుకుందాం. అరకిలో ఆయిల్ వేసానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి.
మన చికెన్ ముక్కలు అయితే బాగా ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు ఇది 100 గ్రాములండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసి వేయించుకుందాం. బాగా వేగాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోయే వరకు ఉంటే సరిపోతుంది. 100 గ్రాములు కారం తీసుకున్నానండి నేను. ఇది మన పచ్చళ్ళ కారం, నేను ఇంట్లోనే ఆడిచ్చిన కారం అండి ఇది. మనం చికెన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు చూసి మసాలాకి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఈ కారం కూడా వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం కలిసేటట్టు కలుపు. మనం మసాలాని ఇలా పౌడరు, మెత్తటి పౌడర్లాగా చేసుకున్నాము. ఇది కూడా ఇందులో వేసుకుందాం. నేనైతే 100 గ్రాములకి కొద్దిగా తగ్గించానండి కారం, 2 టీ స్పూన్లు తగ్గించాను. మీరు తినే కారాన్ని బట్టి పెంచుకోవచ్చు. ఇది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. మసాలా అంతా ఈ చికెన్కి పడితే సరిపోతుంది. మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మకాయ రసం పిండుదామండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని కూడా కలుపుకుందామండి. ఈ కేజీ చికెన్కి పెద్ద కాయలు అయితే 3 తీసుకోండి, చిన్నవి అయితే 5 కాయలు తీసుకొని స్టవ్ ఆఫ్ చేసినాక గోరువెచ్చగా అయినాక మటుకి కలుపుకోవాలి. మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు కనిపించదు మీకు, మార్నింగ్కి బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.